హై వ్యూవర్స్, మనం నిన్న మొన్న మాట్లాడుకున్నాం. ఇతనున్నాడు కదా పుష్పాల యాక్ట్ చేసినటువంటి కేశవ మచ్చ, అతని పేరు జగదీష్. పోలీస్ కస్టడీకి ఇచ్చేశారు. కస్టడీ కూడా అయిపోయినట్టుంది టూ డేస్. ఇంకా మరలా కోర్టు ముందు ప్రవేశపెట్టేసి మరలా రిమాండ్ విధించారు. మరి ఇప్పటికి బెయిల్ వచ్చిందో నాకు తెలిసి ఈరోజు సండే కదా, రేపు అప్డేట్ వచ్చింది మనకి. బట్ ఈలోపు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఒప్పేసుకున్నాడు. సో ఇతను బెయిల్ రచ్చే బెయిల్ రావటం కోసమే ఒప్పుకున్నాడేమో నాకు అనిపిస్తుంది. లేదు నిజం చెప్పాడు అనుకుందాం, నిజం చెప్పేశాడు కదా. సో కోర్టుకు సంబంధించి ఇంకా హీరింగ్లు ఉంటాయి కదా, అప్పుడు వస్తాడు, బెయిల్ ఇవ్వండి, సినిమా ఆగింది, కొన్ని వందల కోట్ల బడ్జెట్, వీళ్ళ తరఫున లాయర్ కొంచెం గట్టిగా వాదిస్తాడు. ఇతను ఎటు బర్డ్ కండిషన్ బెయిల్ ఇవ్వండి, దానికి సంబంధించేసి దాన్ని ఏమన్నారు, సాక్షులు కానీ విట్నెస్ కానీ షూరిటీ షూరిటీ సంతకాలు పెట్టేవాళ్ళు ఉంటారు. సో వాళ్ళదే బాధ్యత. And daily or weekly once మీరు చెప్పిన పోలీసు సంతకం పెడతారు. ఏదో ఒక విధంగా జడ్జిని కన్విన్స్ చేస్తారండి. బెయిల్ అయితే వచ్చేసినట్టే. I'm sure ఈ వీక్లో ఖచ్చితంగా అతను బెయిల్ వచ్చిందని చెప్పేసి నేను అంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ రేపు ఇరవై మూడో తారీఖు లోపు, నెక్స్ట్ వీక్ అంటే ఇరవై మూడో తారీఖు లోపు అతను బెయిల్ మీద బయట ఉంటాడు చూడండి. ఏమని చెప్పుకున్నాడు అసలు పోలీసులు ఏమని చెప్పాడు? సార్ నాకు ఆ అమ్మాయికి దాదాపు ఫైవ్ ఇయర్స్గా రిలేషన్లో మేము ఉన్నాం. ఇక ఆ తర్వాత నాకు పెళ్ళైంది. ఈలోపు నా పుష్ప బిజీ, ఆ బిజీలోనే ఉన్నా. సో ఇక నేను ఎదిగిపోయాను అనుకుందో, మరి నాకు అందుబాటులో లేదనుకుందో, వేరే వాళ్ళతో కమిట్ అయింది, క్లోజ్గా ఉంటుంది, నేను తట్టుకోలేకపోయా. నాకు మరలా అమ్మాయి కావాలని అనుకున్నా. సో వేరే వాళ్ళతో ఉంటే నేను తట్టుకోలేకపోయాను. ఏదో ఒక నేను బెదిరించి అయినా చెప్పాల్సిందో చెప్పా, వినలా, సో బెదిరిద్దాం, అట్లానే మిగతా వేరే వాళ్ళు దూరంగా ఉండి నాకు దగ్గర ఇద్దని అనుకున్నా. అంతే తప్ప ఆమె చనిపోతుందని అనుకోలేదు సార్. ఎవడ్రా వీడు అసలు? సరిగ్గా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కనుక వాదిస్తే మనకి యావజీవ శిక్ష పడింది, కానీ సరిగ్గా వాదించరు. డబ్బున్న వాళ్ళదే రాజ్యం అన్నట్టు అయిపోతా. సరే, ఇక్కడ మనం మాట్లాడుకున్నది రెండు విషయాలు. ఒకటి, అతను నేరం అంగీకరించాడు. ఏమని? సార్ నేను ఆమెతో రిలేషన్లో ఉన్న కొన్నాళ్ళు, ఆ తర్వాత మా ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చింది, ఆ మూమెంట్లో వేరే వాళ్ళకి ఆమె కమిట్ అయింది, అలా ఉంటే నేను తట్టుకోలేకపోయా, నాకే కావాలనుకున్నాను నేను మరలా ఆ అమ్మాయి. అలా అడిగితే కాదు కూడదు అంది. ఇక వాళ్ళిద్దరు ఉన్నటువంటి ఫోటోలు సేకరించేసి నేను బ్లాక్మెయిల్ చేశాను. బట్ ఆమె వచ్చేసి అవమానకరంగా భావించింది, భయపడింది, ఆత్మహత్య చేసుకుంది, జరిగింది ఇది అని చెప్పేసి అన్నాడు. సో పోలీస్ కస్టడీ అయిపోయింది. మరలా ఇప్పుడు రిమాండ్కి విధించడం కావచ్చు అన్నాను కదా ఆల్రెడీ. జడ్జి ముందు ఏం చెప్పారంటే రేపు కానీ మనకు క్లారిటీ రాదు. ఎందుకంటే మరలా రిమాండ్ విధించడమా లేదన్నప్పుడు బెయిల్ ఇవ్వటమా. నేను మరలా చెప్తున్నా, ఈ వారంలో ఖచ్చితంగా అతను బెయిల్ అయితే వచ్చి చూడండి. సో నిన్న మొన్న నేను చెప్పింది ఇది నెత్తిన మొత్తుకొని చెప్పింది, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మిమ్మల్ని ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తే ఇమ్మీడియట్గా వెళ్ళి నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్లో కలవండి. ఇన్ కేసు మీరు నిజంగా తప్పున్నా మీదున్నా మిమ్మల్ని అవతల వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నారు కాబట్టి మీ మీద కేసు నమోదు చేయరు, అవతల వాడి మీద కేసు నమోదు చేస్తారు, మిమ్మల్ని సేఫ్ జోన్లో ఉంచుతారు. ఒకవేళ మీరు తప్పు చేస్తే ఆ తప్పు సంబంధించి అవతల వాళ్ళు ఏమైనా కేసు పెడితే అప్పుడు అది మళ్ళీ అది వేరే లెక్క. అయినా కానీ మరలా చెప్తే గుర్తుంచుకోండి, మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా మిమ్మల్ని అవతల వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడంటే, లేదా అవతల ఉన్న ఆడవాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారంటే, లేదా అన్నోన్ పర్సన్ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇమీడియట్గా పోలీసులు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. మిమ్మల్ని ఖచ్చితంగా వాళ్ళు సేఫ్ జోన్లో ఉంచుతారు. ఏమి కూడా బయటికి రానివ్వకుండా వాళ్ళే జాగ్రత్త పడతారు. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోవద్దు. ఇంకెప్పుడు కూడా ఎవరు కూడా భయపడి పిచ్చి పిచ్చి పనులు అయితే చేయకండి.